శ్వేత, నేను ఇప్పుడు పప్పు చేద్దాం అనుకుంటున్నా.
పప్పు చేస్తూ చేసావులే, వీడియో కూడానా దానికి మళ్ళీ?
మరి నేర్చుకోవద్దా?
భగవంతుడా! బేసిక్ పప్పుకు కూడా వీడియోనా?
ఏదైతేనేమి.
చెప్పు.
ఏం చేస్తావు? కందిబ్యాలు వేస్తావు. పప్పు కందిబ్యాలు వేసేది.
బియాల?
బేడరా?
కందిపప్పు.
సరే, ఏదో ఒక పప్పు కందిపప్పు వేస్తావు.
ఆ! హ్మ్.
అది కందిపప్పు వేయాలిలే.
హ్మ్.
పప్పు కందిపప్పు వేయాల్సింది. ఓకే, బాగా కడుగు.
<laughs>
కడిగి కడిగి కడిగి.
ఏంటి ఈ వీడియో కూడా తీయాలా? కడిగేది కూడా తీయాలా?
కడగాలి కదా పప్పు అన్నాక. అట్నే వేస్తావా?
ఆహా! కరెక్టేలే. ఫ్యూచర్ జనరేషన్‌లో మర్చిపోతారు.
ఇప్పుడు అదే అదే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి తెలియకుండా ఎట్లా? మళ్ళీ కడగకుండా అట్నే వేసినా అనుకో కష్టం.
హ్మ్.
కడిగి అవి నీళ్ళు పాడేసి మళ్ళీ మళ్ళీ వేరే నీళ్ళు పెట్టాలా?
ఆహా! కడిగి, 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 కడిగి అన్ని సార్లు కడగలేదే మరి నువ్వు?
పచ్చిమిర్చి అవన్నీ చూపిస్తారు కదా మరి. ఈ జూనియర్కే చాలా కష్టపడుతుంటారు.
సరిపోయింది.
చింతపండు, ఉల్లిగడ్డలు,
<laughs> ఆ!
తర్వాత పచ్చిమిర్చి అట్లా ఒక్కొక్కటి వేయాల్సిన అవసరం లేదు, ఒకేసారి వేసినా సరిపోతుంది.
<chuckles> కాస ఈ మిరపకాయలు బాగా బుడి మిరపకాయలుంటాయి చూడు చిన్నయి, కారం వాటితో అయితే పప్పు బావుంటది.
మనకు కారం అలవాటు సరే, మళ్ళీ వేరే వాళ్ళకి అలవాటు లేని ఉండవు కదా.
హ్మ్. వాళ్ళ కోసం చేసినప్పుడు వాళ్ళు వాళ్ళకి చూసుకుంటారు. మనకు మనం వేసుకోవచ్చు కదా! ఏ టమాటాలేయలేదా?
పచ్చిమిర్చి పప్పే కదా వేసేది. టమాటాలు కూడా వేస్తారా?
ఏదైనా టమాటా వేయాలి. టమాటా is basic.
ఆడ పచ్చిమిర్చి పప్పు అన్నప్పుడు పచ్చిమిర్చి వేస్తారు సీత.
భగవంతుడా!
కుక్కర్ పెట్టాలా? యాక్చువల్గా నాకు కుక్కర్ పెట్టాలంటే ఇష్టం ఉండదు, ఏమో తొందరగా కావాలని చెప్పేసి చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ కుక్కర్లో పప్పులు అంటే నాకు నచ్చవు. మీకు ఏమన్నా నచ్చుతుంది? ఎవరికైనా నచ్చుతాయి? నీకు నచ్చుతాయి?
పప్పు ఎప్పుడైనా నేను చిన్నప్పటి నుంచి కుక్కర్‌లోనే తిన్నా. విడిగా అసలు పప్పు ఉడకదు.
నువ్వు చిన్నప్పటి నుంచి మీ సౌకర్యాలే, మేము ఏదో వేస్తాం అట్లా.
<chuckles>
ఏది ఒక వీజులు ఎన్ని విజిల్లు వేస్తుందా?
హుహు. నేను 3.
సరే, నేను మూడు వేసినాను. మూడు విజిల్, మూడు విజిల్ అంటే కుక్కర్ విజిల్ వేయాలా, మనం కాదు వేయాల్సింది.
మరి నువ్వు ఒకటే వచ్చింది. ఇది చూడొచ్చింది.
జోక్ వేసినాం కదా.
జోకా? అబ్బా! కడుపు నొస్తుంది రేపు నవ్వుతా.
ఓకే ఓకే. ఈ మిస్టేక్ కొంచెం చేయకండి, ఎందుకంటే పప్పు కట్ట తీసినాక పప్పు టేస్ట్ అంతా కట్లోనే వెళ్తుంది.
హుహు. మరి నువ్వెందుకు తీసావు?
కావాలనుకుంటే అట్లా పక్కన తీసి ఎనిపినాక మళ్ళీ తర్వాత వేసుకుంటే వేసుకోండి.
ఇంకా నేనైతే మహాకు పెడతాను. టేస్ట్ సూపర్ ఉంటది కట్టు.
పిల్లలు బాగా తింటారు. పప్పు కట్ట అయితే బాగా తింటారు, పిల్లలు అయితే బాగా తింటారు.
హుహు.
కొంచెం ఉప్పు వేసుకోండి.
హుహు.
రాతి ఉప్పు అయితే బాగుంటుంది.
<chuckles> రుచికి తగినంత అని మాత్రం చెప్పొద్దు. నిజంగా ఎంత ఉప్పేసావో చెప్పు.
అదా <laughs> వేసాను చూడు సీత.
<laughs> <laughs>
సో హాఫ్ దీంట్లో హాఫ్ దాంట్లో వేసాను అంతే కదా, కానీ బాగానే ఉందిలే.
హుహు. హుహు.
ఓకే ఓకే వేసి
వేసి, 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 వేసి.
ఏదనుకో ఏదో అది యాక్చువల్గా అది పప్పు గుత్తి కాదు.
మ్యాషరా? హ్మ్.
ఏం చేస్తుంది, Potato masher అంటారు, నాకు తెలియదు.
Masher, potato masher.
ఏదైతే మ్యాష్ అవుతుంది కదా,
<laughs>
మ్యాష్ అయితే అవుతుంది కదా.
అయితదిలే.
నేను ఇది ఎక్కువ
నువ్వు వాడినప్పటి నుంచి అది కనపడడం లేదు సాయి. నేను పెద్దది వాడుతున్నాను ఇంకా.
లేదు లేదు లేదు, అక్కడ ఉంటుంది చూసుకో కావాలంటే.
ఆ!
ఇది పానీపూరి వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అదే బాగుంటుంది.
ఆ! అదే.
ఇలాంటివి తెచ్చుకుంటే అయిపోతుంది. పప్పు గుత్తి అయితే పెద్దది ఉంటుంది. అప్పట్లో అయితే పెద్ద పెద్దగా చేస్తుంటారు కదా.
ఇప్పట్లో కూడా పెద్దదే చేస్తున్నారు. నువ్వొక్కడే ఇది తెచ్చి.
అవునా?
హ్మ్.
అట్లా బాగా మెత్తగా ఉడికించి ఎంత ఎనిపి
<laughs> మహానయం నీకంటే.
ఇది తిరువాత పెట్టాలి.
తిరువాత, తరువాత, పోపు.
తర్వాత తిరువాత పెట్టాలి.
పోపు, పోపు.
నేను తిరువాత అంటాం అబ్బా,
మహా కోపి అంటాడు.
ఏమంటారు?
<laughs> కోపి.
కోపిన ఎల్లిపాయి అలా చించేయాలి.
హ్మ్.
అలానే వేసినాను అనుకో, ఎల్లిపాయ చించేయకుండా టోప్ అని వెళ్తుంది.
బాంబయితది. అదే.
నాకైతే ఒక కంటి దగ్గర పడింది కదా.
రోజు నేను ఎన్ని చోట్ల కాల్చుకుంటున్నానో నీకు తెలీదు. కాస్త ఎంతో స్పేస్ ఉంటది కదా! ఎక్కడన్నా పడొచ్చు. కానీ కరెక్ట్‌గా అది కంటికి పైనో, కంటికి కిందనో, కంటి సైడ్‌కో ఖచ్చితంగా కంట్లో పడుతది నాకు రోజు ఆయిల్ ఇదేందో వెరైటీ.
నువ్వు కిందికి కళ్ళు పెట్టి చూస్తుంటావు అంతేగా.
ఎవ్వరన్నా అట్లా చేస్తారా? సర్లే ఇంకేం చేసినావు? ఏ తొడిమెలు తీయాలి.
అదే
బేసిక్ హైజీన్.
ఏం కాదు, బాగుంటుంది. తొడిమెలతో కూడా బాగుంటుంది. తొడిమెలు కూడా చెట్టుకే వచ్చింది.
హుహు.
ఇంగువ వేస్తున్నానా? అదే ఇంగువ వేద్దా అది
అదే. ఇంగువ లేని పప్పు తినలేమండి.
లేదు లేదు, ఇంగువ లేకుండా బాగుంటుంది. కొందరికి ఇంగువ వేస్తేనే బాగుంటుంది. కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. ఏం చేస్తావు పెళ్ళైనప్పటి నుంచి, దానికంటే ముందు ఇంగువ లేకుండా ఉండే.
అదే కదా! ఏదో నిజంగా ఎప్పటినుండో ఇంగువ తింటున్నట్టు కథలు పడతారు.
నాకైతే అలవాటు లేదబ్బా.
హ్మ్.
పెళ్ళైనాకనే ఏం చేస్తావు, ఇంకా తప్పదు కదా కొన్ని కొన్ని అలవాటు నేర్చు.
మరి నువ్వు చేసుకునేటప్పుడు మరి ఏసుకోకుండా ఉండాలి కదా! ఏదో బలవంతంగా ఎవరన్నా అలవాటు జేస్తే.
<laughs> నేను ఎక్కువ తినకూడదు కదా ఇంట్లో, నువ్వు కూడా తినాలి కదా అని చెప్పేసి చేసిన, అంతే.
<laughs> ఆ!
ఇంకేం చేస్తావు.
టమాటా లేని పప్పు, పట్టుచారు.
పచ్చిమిర్చి పప్పు అంటే పచ్చిమిర్చే వేస్తారు, టమాటా పప్పు అంటే టమాటా వేస్తారు.
ఆహా! ఆ! అయితే చికెన్ బిర్యానీ అంటే ఓన్లీ చికెనేస్తారా? దాంట్లో ఆనియన్‌లు, టమాటాలు ఇంకేమి ఎయ్యరా?
టైటిల్ అంటే ఎట్లుంటుందో తెలుసా?
ఆ!
మెయిన్ ఏదో అదే పెడతారు.
ఆహా!
అంతే కదా. చికెన్ బిర్యానీ అంటే చికెన్ మెయిన్, బిర్యానీ మెయిన్, చికెన్ బిర్యానీ.
మరి పప్పు గూడా అంతే. పప్పంటే టమాటా is బేసిక్.
పచ్చిమిర్చి పప్పు, పచ్చిమిర్చి పప్పు అంటే పచ్చిమిర్చి పప్పు రెండు వేస్తారు.
ఓహో! హ్మ్. సరే.
అలా వేసేసి ఇప్పుడు శుభ్రంగా
హ్మ్. ఆ! శుభ్రంగా.
అన్నంతో కలుపుకొని తింటే అబ్బాబాబాబాబా అవుతుంది.
కానీ అప్పడాలో, వడియాలో ఉంటే బావుంటది.
ఎట్లయితుంది?
<laughs> బాబాయ్ గుర్తొచ్చాడా?